హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు రెండో రోజు trip. ఈడేందంటే మీరు ఐస్ ఫీల్డ్స్ చూస్తారు, గ్లేషియర్ ఉంటుంది అంతా అక్కడ, చాలా బాగుంటుంది. ఏంటంటే మేము ఆన్లైన్లోనే టికెట్లు బుక్ చేసుకున్నాము. మనం టికెట్లు బుక్ చేసుకున్నాక ఈడ ఒకటి ఈడ తీసుకుపోయేది ఉంటుంది అనమాట. బస్సులో పోవాలి మనం అక్కడికి. ఇక్కడ వాళ్ళు టికెట్లు ఇచ్చారు, మనం పోయి అది టికెట్ చూపించే ఆడికే వచ్చినాము. అదిగోండి అక్కడ ఒక సెంటర్ ఉంది కదా, టికెట్ అండ్ ఇన్ఫర్మేషన్ అనేసి. ఈడ టికెట్లు తీసుకున్నామంటే ఇంకా బస్సు వచ్చేది ఒకటి, బస్సులో తీసుకుపోయి మనకి అక్కడ ఐస్ ఫీల్డ్స్ లేక తీసుకుపోయి చూపించారనమాట. మామూలుగా అయితే కొంతమంది కింద పార్క్ చేసి పైకి ట్రెక్కింగ్ లాగా పోతున్నారు. బట్ పిల్లోళ్ళు ఉన్నప్పుడు అట్నే మనం ఒక్కరం పోయినా కూడా ఐస్ ఫీల్డ్స్ కదా, ఏ పక్క ఏముంటుందో మనకు అంత ఐడియా ఉండదు కాబట్టి రొంత డేంజరే. అందుకోసమే మేము బస్సు బుక్ చేసుకున్నాము. ఈ బస్సు అయితే రొంత పిరమే, ఒక్కొక్కరికి టికెటు నూట ఇరవై నూట ముప్పై డాలర్లు ఉంటుంది. అంటే కనీసం ఏడెనిమిది వేలు ఉంటుంది ఒక్కొక్కరికి. మా ఇద్దరికి కలిపి రెండు వందల నలభై రెండు వందల యాభై డాలర్లో కట్టినాము. చూసినారా, ఆ అద్దో ఆడ సీమలు ఉన్నట్టుండారు చూడండి ఆ కొండ మీద. ఇంత జూమ్ చేస్తే ఆడిది కనిపించింది అనమాట. కెమెరా బాగానే పనిచేస్తుంది. మేము ఇప్పుడు ఆడికి పోతాము చున్నీకి. మంచి ఎక్స్పీరియన్స్ అంట, చూడాలి బాగుంటదని చెప్పినారు, అందుకోసమే పోతాం. టికెట్లు ఆల్రెడీ తీసుకున్నాము, బస్ కోసం వెయిట్ చేస్తాను. బస్సు వచ్చిందంటే ఇంకా బస్సులో తీసుకుపోతారు ఆడికి. ఇదో ఈడ ఈ అన్న మమ్మల్ని ఆపుతున్నాడు, టికెట్ చూపియాలంట. టికెట్ చూపించే లోపలికి పంపించారంట. ఇంక ఇట్లా మనం బయటికి పోయినామంటే ఆడ బస్సు ఉంటది బయట, వాళ్ళు మనల్ని తీసుకుపోతారు. ఇద్దో ఈడ గోడల మీద బొమ్మలు ఉన్నాయి కదా, ఇయే ఐస్ ఫీల్డ్స్ అంటే కనుక సంవత్సరాల తరబడి ఆ ఐస్ అంతా పడి పడి అదొక గ్లేషియర్ గా మారి ఉంటది. ఇదో ఈడ బస్సు వచ్చింది, ఇంకా బస్సులో ఎక్కి ఇంకా కొండ మీదకి పోవడమే. ఈ బస్సే పోతుందేమో కొండ మీదకి అనుకున్నా, కాదు ఆడ ఇంకొక బస్సు ఉంది, అది ముందు ముందు వీడియోలో చూస్తారు. ఇదో మమ్మల్ని అయితే ఈ బస్సు ఎక్కమన్నారు. ఇదో ఈ ఎక్కనే ఈ బస్సు నడుపుతుందంట. నేను మనుషులు అనుకున్నా ఒక్క భద్రంగా దొడకబొక్క కొండల్లో దొడకపోతానని. కాకపోతే ఆడ ఇంకొక బస్సు ఉండేది, నాకు తెలియదు కదా ఈ బస్సే కొండల మీదకి పోతుందేమో అని మనసులో ఆ ఎక్కకు భద్రం చెప్పిన. కాకపోతే ఆ ఎక్క కాదులేండి, ఆ ఎక్క రొంత దూరమే దొరకపోయింది. మేము ప్రశాంతంగా ఇంకా బస్సులో కూర్చున్నాం. మేము పోయేది ఐస్ ఫీల్డ్స్ లేక కదండి, గాలి ఉంటుందంట ఆడ, చలి కూడా ఉంటుందంట. అందుకోసమే మా బుడ్డిగానికైతే జాగ్రత్తగా టోపీ గ్లౌజులు అన్నీ వేసుకొని భద్రంగా దొరకపోయినాము. ఇదో ఈ అక్క చెప్తాంది ఏందో,
Extinguisher on board just in case of emergency. Once again, five minute drive. Stay
ఈ అక్క ఐదు నిమిషాలే దొరకపోతుందంటలేండి, అందుకోసమే ఐదు నిమిషాలు ఈ నుంచి డ్రైవ్ ఉంటుందని చెప్తాంది. ఏదన్నా ఎమర్జెన్సీ అట్లా ఇట్లా ఉంటే ఏం చేయాలా అని చెప్తాంది. అదో ఆ కొండల మీదకే పోతానము, ఆదరా బాదరా బ్యాగులో ఒకటి సర్ది ఒకటి సర్దకోకుండా మర్చిపోయినా. అప్పుడప్పుడు అనుకుంటే అన్నీ అట్టే ఉంటాయి. నేనేం చేసినానంటే ఐస్ లేకపోతానమని స్నో బూట్లు అన్నీ భద్రంగా పెట్టుకున్నా కానీ జాకెట్లు ఈ చలికోట్లు పెట్టుకోవడం మర్చిపోయినా ఫ్రెండ్స్. అందుకోసమే రొంత దట్టంగా ఉండే డ్రెస్సులు ఉంటాయి కదా, రొంత చలికోట్ల మాదిరి ఉండేటే వేసుకొని పోతానము. జాకెట్లు తీసుకురావడం మాత్రం మర్చిపోయినా. నా తెలివి బాగానే ఉంది, ఏం చేస్తాం. సువర్షగానికేమో షర్టు మీద షర్టు రెండేసి అదేమో రొంత చలికోటు మాదిరి ఉంది కాబట్టి వాడేమో భద్రంగానే ఉండడు. వానికేమో మంచిగానే తీసుకొచ్చినా మాకే వచ్చినాయి తిప్పలు. ఎటు డ్రెస్సులైనా వింటర్ వేర్ ఎతకపోయినాం కాబట్టి ఆడికి పోయినా తట్టుకోగలిగినాం. మీలో ఎవరైనా ఐస్ ఫీల్డ్స్కి పోవాలంటే మాత్రం స్నో జాకెట్ కానీ అట్లా ఏదన్నా చలికి తట్టుకునే జాకెట్లు వేసుకోపోండి. ఎందుకంటే ఆడ పోతే గినక గాలి చలి గాలి ఉంటుంది అనమాట. కొంచెం చలి ఎక్కువనే పెడుతుంది కాబట్టి కొంత జాగ్రత్తగా వండి పోయేటప్పుడు. మరీ ఎక్కువ ఉండదు, కాకపోతే ఆ గాలి ఉంటుంది కదా, అది పిల్లోళ్ళు అట్లా దొడకపోయేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలా. ఇంకా అక్క స్టార్ట్ చేసి కొండల్లో కోనల్లో తిప్పుకుంటా పోతుంది. మీరు ఎప్పుడైనా ఐస్ ఫీల్డ్స్ చూసినారా? మీలో ఎవరైనా చూసింటే కనుక ఎట్లా ఉంటుంది ఎక్స్పీరియన్స్ అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఐస్ ఫీల్డ్స్లో ఎప్పుడైనా నీళ్ళు తాగినారా? ఆడ నీళ్ళు వచ్చా ఉంటాయి కదా, ఆ నీళ్ళ కాడి కంటే కూడా ఏదో ఆ బురదలో కొట్టుకొని వచ్చానే కదా, ఆ నీళ్ళు కనుక తాగినారంటే మోషన్లు అవుతాయంట. ఇంకొక డ్రైవర్ అయినా చెప్పినాడు వచ్చేటప్పుడు, ఎప్పుడన్నా మీరు ఆ నీళ్లు తాగినారా అని. మేము తాగలేదంటే ఆయన చెప్తాడు, పొరపాటున కూడా తాక్కాకండి, తాగినారంటే మోషన్స్ అవుతాయని. నేను చెప్పినాను కదా కొంతమంది ట్రక్కింగ్లు కూడా పోతారని, ఇందాక చూపించినా కదా ఆడ కార్లు పెట్టి పైకి నడుచుకుంటా పోతారంట. ఇదో ఇది ఆ నుంచి ఆ టికెట్లు అమ్మే కాడ నుంచి వీడికి ఒక ఐదు నిమిషాలే. ఈ నుంచి తీసుకొచ్చి ఇదో ఇంకొక బస్సులు ఉన్నాయి, ఈ దున్నపోతులు ఉన్నట్టు ఉన్నాయి టైర్లు అయితే కనుక. ఈ బస్సుల కాడ ఇసిపెట్టిపోయిందా ఎక్క. ఇదో అందరు వెయిట్ చేస్తున్నారు చూడండి. ఒక్కొక్క బస్సు వచ్చి కొంతమందిని తీసుకుపోతుంది అనమాట లోపలికి. అదే కదా నేను ఫస్ట్ అనుకున్నా, ఓయమ్మ ఈ బస్సు ఎప్పుడు ఎక్కాలరా కొండలని, అందుకోసమే దీంట్లో డిజైన్ చేసినారు. దాంట్లో గాన్లు చూడండి ఒక్కొక్కటి ఎంతలా ఉండయో. ఇంకా ఈ కొండలు కాదు, ఇంకా ఏం ఎక్కమన్నా కూడా ఎక్కుతుంది. ఆ కొండ పైకి పోమన్నా పోయేటట్టుకుంది ఈ బస్సు. గాన్లు అంత స్ట్రాంగ్గా ఉండయి. మేము పోయేదావంతా లోయలు కొండలే. అంత పెద్ద కొండలు ఎక్కాలంటే ఈ మాత్రం టైర్లు ఉండాలా, లేకపోతే ఏంటంటే స్నో అట్టా ఇట్టా ఉంటుంది కదా, జారుతుంది, చాలా ప్రమాదము. అందుకోసమే అంత పెద్ద బస్సులు పెట్టుండారు. ఇంకా మేమందరం బస్ ఎక్కి కూర్చున్నాము. మా సుహార్స్ అయితే ఎగ్జైటింగ్గా ఉండడంట, పోవాలంట బెన్నె స్నోలో పోయి వాడు స్కేటింగ్ చేయాలంట.
ఎండ పెడుతుంది, గాలి పెడుతుంది, సౌండ్ మామూలుగా రావట్లేదు. ఇప్పుడు పైకి తీసుకుపోతుంది.
ఇదో ఈ బస్సుకైతే పైన కూడా అద్దాలు ఉన్నాయి, మొత్తం అన్ని అద్దాలు ఉన్నాయి. ఆయన చెప్పినాడు గాలి ఎక్కువ ఉంటుంది, ఒకవేళ పొరపాటున అద్దాలు గిద్దాలు ఓపెన్ చేసినారంటే ఫోన్లు గీన్లు బాగా గట్టిగా పట్టుకోండి, కింద ఉన్నాయంటే కిందికి దిగలేము తీసుకురాలేమని. అదో ఆడ నిలబడుకొండాడే ఆయన్నే ఇప్పుడు బస్సు తోలే ఆయన.
Don't do this to me. We'll stop until four people answer me. Washington, Texas, New Jersey, Virginia. There we go. Now everyone's woken up a bit. Joke's on you, I had to stop anyway, just to activate my six by six. How many of you have been in a six by six vehicle before?
No.
No, there you go.
లేదు.
Now, how... It's around one point five million dollars. So you can go home and tell all your friends and family you drove a big red and white Mercedes worth one point five million.
ఇన్నారా ఫ్రెండ్స్, ఆయన ఏం చెప్తున్నాడో బస్సు రేటు చెప్తున్నాడు. One point five million dollars అంట ఆ బస్సు రేటు. అంటే ఒక్కొక్క బస్సు రేటు పది కోట్లు అంట. అటాటి ఇరవై రెండు బస్సులు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఆ బస్సు రేటు ఇంటానే రెండుసేపు నాకు కళ్ళు తిరిగినాయి. ఫస్ట్ అనుకుంటానే ఓయమ్మ ఈ టికెట్ ఏంది నూట ముప్పై డాలర్ల ఒక్కొక్కరికి చాలా పిరమేమో అనుకుంటానే. ఈ బస్సు రేటు ఇంటానే ఆ మాత్రం పెట్టచ్చులే అనుకున్నా. జీవితంలో గుర్తుండిపోతుంది పది కోట్లు విలువ చేసే బస్సులో తిరిగినాననేసి. అయినా ఆ బస్సుకు అంత లెక్క ఎందుకు పెట్టినరా అనుకున్నా. ఇప్పుడు అర్థమైంది ఎంత లోతుందని. అంత లోతుకి బస్సు స్టడీగా పోయి మళ్ళా స్టడీగా పైకి వచ్చింది. అప్పుడు అనిపించింది ఈ బస్సుకి ఇంత లెక్క అయింటదిలే అని. మీరు చూచానారు కదా కిందికి అంత పెద్ద కిందికి లోపలికి పోయి మళ్ళా బస్సు పైకి ఎక్కింది.
ఆ మాత్రం అంత స్టడీ అంత ఉందంటే కనుక ఖచ్చితంగా ఆ బస్సు అంత విలువ అయి ఉంటుందిలేండి. ఇదో ఈ పక్కన ఏర్పడిన కొండలు ఉన్నాయి కదా, ఈ కొండలంబడి ఇదంతా ఉంది కదా, ఇదంతా స్నో వల్ల ఏర్పడిందంట. ఆ స్నోలో మట్టి రాళ్ళు కొట్టుకొని వచ్చింటాయి కదా, అదంతా అట్లా నీళ్ళన్నీ కరిగిపోయినాక ఆ మట్టి అంతా తేరుకొని తేరుకొని అది కొండలాగా ఏర్పడిందంట ఆయన చెప్తున్నాడు. ఎటో ఒకటో గ్లేషియర్ మీద తోడుకొని వచ్చింది బస్సు. ఈ గ్లేషియర్ మీద కూడా వణుకోకుండా బెనకకోకుండా స్టడీగా పోతుంది బస్సు, రోడ్డు మీద పోయినట్టే. అబ్బా అసలు బస్సు గురించి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమే అనిపించింది. ఈ ఐస్ ఫీల్డ్ పేరు ఏంటంటే కనుక అతబాస్కా ఐస్ ఫీల్డ్స్ అనమాట. ఇది ఏంటంటే ఆ పక్క పెద్దగా ఉందంట. ఇక్కడ ఒక ఊరు ఉంటుంది వ్యాంకూవర్ అనేసి, ఆ ఊరు మైన ఉందంట ఈ గ్లేషియరు. ఈ పక్క ఏంటంటే కొంచెం చిన్నగా ఈ పక్కకు పొంగి ఇక్కడ ఏర్పడిందంట. అబ్బా నీళ్లుండాయి, ఎంత కన్యగుండాయో. అది మనము ఉంటది చూసినారా, స్వర్గంలో అమృతం బార్తా అంటది అట్లా అనిపించింది. అసలు ముత్యాలు ఉన్నట్టే ఉంది. స్నో వేరే గ్లేషియర్ వేరే. ఇప్పుడు మన ఊర్లలో స్నో పడుతుంటది కదా, అంటే కెనడాలో ఉండేళ్ళకి స్నో ఎక్స్పీరియన్స్ వేరే, ఇదేంటంటే ఏకంగా గ్లేషియర్ అనమాట. కొన్ని సంవత్సరాల నుంచి స్నో పడి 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 అది మొత్తం ఇట్లా ఇట్లా అయిపోయి ఉంటుంది, గడ్డ కట్టుకొని ఒక కొండలాగా తయారైపోయి ఉంటుంది. అదే గ్లేషియర్ అంటే. మనకేందంటే ఇక్కడికి తోడుకొని వచ్చిన తర్వాత మేము ఈవినింగ్ బుక్ చేసుకున్నాము, లాస్ట్ స్లాట్ బుక్ చేసుకున్నాము ఫైవ్కి. అందుకే మాకేందంటే ఇక్కడ ఒక ఫార్టీ మినిట్స్ అట్లా టైం ఇచ్చిండ్రు, అంతసేపు ఉండాలి. ఇంక దాని తర్వాత బస్సులు ఇంకా లాస్ట్ బస్సు ఉంటుంది. లేదంటే కనుక ముందు వచ్చినామంటే చాలా బస్సులు వచ్చా ఉంటాయి కదా, మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు, వేరే బస్సులో పోవచ్చు. కాకపోతే ఇక్కడ మేము లాస్ట్ వచ్చినాం కాబట్టి ఇంకా వాళ్ళు సిక్స్ ఆ టయానికల్లా తీసుకుపోతామన్నారు. ఎందుకంటే ఇవి గ్లేషియర్స్ కదా ఫ్రెండ్స్, ఇక్కడ వాతావరణం అనేది ఎప్పుడు ఎట్ట మారుతుందో తెలియదంట. ఒక్కొక్కసారి ఎక్స్ట్రీమ్ విండ్ వచ్చదంట, ఆ విండుకి మనుషులు కూడా కొట్టుకుపోతారేమో అనేంత విండు ఉంటుందంట. అందుకోసమే వాళ్ళు ఆల్వేస్ వాతావరణాన్ని చెక్ చేసుకొని అక్కడ పరిస్థితులు ఎట్లుండయ్యా దాన్ని బట్టి తీసుకుపోతారనమాట. కొంతమంది మామూలుగా ఎవరు పడితే వాళ్ళు మామూలుగా వాళ్ళే వచ్చి అంటారు, అది అంత సేఫ్ కాదంట ఆయన చెప్పినాడు అడిగితే. ఎందుకంటే ఇక్కడ వాతావరణం ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. ఆరు తర్వాత అట్లా వచ్చినప్పుడు చాలా గాలి ఉంటుందంట, ఈదర గాలి, ఆ గాలికి మనుషులు కూడా కొట్టుకుపోతారేమో అనేంత ఉంటుందంట. వాతావరణ ఉష్ణోగ్రతలు కూడా సడన్గా మారుతూ ఉంటాయంట ఈడ. కాబట్టి ఇది ఆల్వేస్ ఆ వాతావరణాన్ని చెక్ చేసి తీసుకుపోతారు. కాబట్టి ఇట్లా వీళ్ళ ద్వారా పోవడమే మంచిది నన్ను అడిగితే. అక్కడ చూసినారా గ్లేషియర్ ఎట్లా ఉందో అసలు, చూస్తా ఉంటే స్వర్గం ఉన్నట్టే ఉంది కదా. అద్దండాడ లాస్ట్ బస్ వచ్చానాయి చూడండి, అది చూసేదానికి అట్టుంది కదా, కెమెరాలో నేను జూమింగ్ చేసినా కాబట్టి అట్లా ఉంది. అది చాలా లోతుకుందనమాట. అదిగోండి ఆ పెద్ద కొండ మీద నుంచి లోపలికి వచ్చింది. చూసినారా చాలామంది ముసలోళ్ళు వాళ్ళు కూడా వచ్చినారు చూన్నీకి.
లైఫ్లో అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలేమో. ఈడికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, ఈడికి వచ్చి వర్త్ అనిపించింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు అది ఆ గ్లేషియర్ అది కొంచెం మెల్ట్ అయినది చూసినారా, మామూలు స్నో మాదిరి లేదు, ముత్యాల మాదిరి రాళ్ళు ఉంటాయి చూసినారా, అట్లా అంత గట్టిగా హార్డ్గా ఉండయి. మామూలు స్నో అయితే ఇట్లా అంటే పోతుంది, ఐస్ గడ్డలు వేరేలాగా ఉంటాయి, బట్ గ్లేషియర్ వేరేలాగా ఉంటుంది. అక్కడక్కడ వాటర్ మెల్ట్ అయ్యి ఇట్లా గుంతల్లాగా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈడైతే ఒకసారన్నా కింద పడిన వాళ్ళు లేరనుకుంటా, యానో ఒకసాట జారి పడుతుంది. స్నో బూట్స్ వేసుకొచ్చేనే అంతగా జారుతా ఉంది. ఇంకా మామూలు వేసుకొచ్చినారంటే ఇంకా జారుబండి ఉంటుంది చూసినారా, స్లైడింగు, అట్లా జారుతూ ఉంటారు. కాబట్టి ఎవరైనా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉంటే కనుక కొంచెం మంచి షూస్ ఉంటాయి కదా, గ్రిప్ ఉండేటి వేసుకొచ్చుకోండి, లేకపోతే కొంచెం ప్రాబ్లం ఫేస్ చేయాల్సింది వస్తుంది. సుహర్ష్ గాడు అయితే భలే ఎంజాయ్ చేసినాడు అనమాట. వాడైతే ఐస్ స్కేటింగ్ అనుకుంటా మొత్తం వాడంతా పరిగెత్తి పరిగెత్తి ఒక పదిసార్లు కింద పన్నాడు. వాని ప్యాంటు చూడండి ఎట్లా తడుపుకున్నాడో, అస్సలు ఉండట్లేదు వాడు. అది స్కేటింగ్ స్కేటింగ్ అని పరిగెడతానే ఉండడు. ఈడ కూడా నేను కింద పన్నా ఇందాక చూసినట్టయితే. కానీ చాలా బాగుంది అసలు. ఎట్లా అంటే రొంచేపు స్వర్గంలో ఉన్నామా అన్నంత ఫీలింగ్ వచ్చింది. ఈ కెమెరా ఎట్లా క్యాప్చర్ చేసి మీకు ఎట్లా కనిపించిందో తెలియదు, కానీ రియల్గా చూసినప్పుడు అయితే రెండు కళ్ళు సరిపోలేదు, అంత మంచిగా ఉంది. ఎట్టైనా కెమెరా మన కళ్ళు క్యాప్చర్ చేసినంత అందాన్ని క్యాప్చర్ చేయలేదు కదా, మన కళ్ళు చూసినంత పది పర్సెంట్ కూడా అది చూడలేదు కెమెరా. రియల్గా చూడండి. ఒకవేళ మీరు ఎవరైనా ఇక్కడ ఉండి ఒకవేళ ప్లాన్ చేసేటట్టుకుంటే సమ్మర్లో ఉంటుంది ఇది, వింటర్లో ఉండదంట. మంచి ఎక్స్పీరియన్స్, ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఈ గ్లేషియర్స్ అనేది ఒక ఎనభై తొంభై ఏండ్ల కల్లా అంతరించిపోతాయంట. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్, వాతావరణ కాలుష్యం ఎక్కువైంది కదా ప్రపంచం మొత్తం మీద. ఆ గ్లోబల్ వార్మింగ్ వల్ల ఆ మొత్తం కరిగిపోతాయంట నీళ్ళలాగా, ఎక్కువ ఫామ్ అవ్వట్లేదంట గ్లేషియర్స్. కొన్ని అంతరించిపోతాయంట. ఇది కూడా ఎనభై ఏండ్లలో అంతరించిపోతుందంట. ఈ అతబాస్కా గ్లేషియర్స్ ఉన్నాయి కదా, ఇది కూడా అంతరించిపోతుందని ఆయన చెప్తున్నాడు. ఇంకా ఇదే కాదు, ఆ పక్క ఇంకా చాలా ఉందంట, ఆ పక్కకి ఎవరు పోలేరు. చెప్పినాను కదా ఇక్కడ వాతావరణం అనేది కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్కలాగుంటుంది, వాటిని మానిటర్ చేసుకొనే పోవాలి. ఈ అక్క చూసినారా, ఇన్నే ఒక వంద ఫోటోలు దిగింది. ఎంతసేపు నుంచి అందరు ఆడ లైన్లో ఉండరు ఆడ దిగుదామని, ఆ అక్క మాత్రం పక్కకు పోవట్లేదు. ఒక వంద ఫోటోలు దిగింది.
గాల్లో కొడకపోతాను వస్తానంగా కాదు నా వల్ల. అడుగులో అడిగేసుకొని పోతానా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ ఈ పక్క.
ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, విండ్ అంతా ఎక్కువ అవుతా ఉంది. ఇంకా ఈ బస్సు పోతుంది, లాస్ట్ ఇంకొక బస్సు వస్తుంది అంతే. ఇంకా మేము అప్పటికే ఉండలేకపోయినాము. ఎక్కువసేపు ఉండడం వల్ల ఏంటంటే కొంచెం చలి ఎక్కువ అవుతా ఉంది, చేతులు కూడా కొంచెం ఫ్రీజ్ అవుతున్నాయి. మహా అయితే ఒక గంట ఉంటాము ఎండ పొద్దున వచ్చే కనుక. ఇంకా ఆ పక్క గ్లేషియర్స్ అయితే వ్యాంకూవర్ అని మాకు ఇక్కడ ఊరు ఉంటుంది, ఆ ఊరు మైన ఉండయంట, అంత పెద్దగా ఉన్నాయంట ఆ కొండ, ఆ పక్క అంతా అయ్యే అంట. ఫ్లైట్లో పోయే వాళ్ళకైతే చూపించారంట అయ్యి, అంటే ఈ పక్క తీసుకుపోయి చూపించేటి ఉంటాయి కదా కొన్ని హెలికాప్టర్లు, వాళ్ళు చూడొచ్చంట. ఈ బస్సులు గిస్సులు ఆ పక్క ఏం పోయేది లేదు. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి స్కై వాక్ అని ఒకటి ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు గ్లాస్ మీద నడుచాం కదా, మన ఊర్లలో కూడా ఉంటాయి, అదొక ఎక్స్పీరియన్సు. దానికి దీనికి రెండిటికి కలిపి టికెట్లు బుక్ చేసుకున్నాము దానికోసమే. అది అయిపోయిన తర్వాత మళ్ళీ బస్సు తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ డ్రాప్ చేసింది. ఈ స్కై వాక్ ఎక్స్పీరియన్స్ మనం చేయొచ్చు. రెండిటికి టికెట్లు కాబట్టి ఈడికి కూడా వాళ్ళే తోడుకొని వచ్చారు. మళ్ళీ తీసుకుపోయి మనం ఏడైతే స్టార్ట్ అయినామో అక్కడ వాళ్ళు ఇంకా డ్రాప్ చేస్తారు. ఇది కూడా టైమింగ్ ఉంటుంది, ఎయిట్ వరకు ఏమో ఉంటుంది అంతే నైట్. ఇంకా దాని తర్వాత దీన్ని క్లోజ్ చేస్తారు, అంతవరకు మనం చూడొచ్చు. అదో ఆడ కనపచ్చేదే స్కై వాకు, ఆడ కట్టి పెట్టిండారు, కొంతమంది కూడా ఉండారు ఆడ, వచ్చా ఉంటారు సమ్మర్ అయితే చూన్నీకి. ఇంకా ప్లేస్ మారింది కాబట్టి డ్రెస్ కూడా చేంజ్ సుహర్ష్ బాబుకి, లేకోకుంటే వాడికి చాలా హాట్గా ఉందంట అది. ఎందుకంటే ఆడ స్నో ఉండేది కాబట్టి షర్టు మీద షర్ట్ వేసినాము. ఇప్పుడు ఇంకా తీయకపోతే వాడు పాపం ఉడికిపోతాడు. ఇదేంటంటే ఎంత సెక్యూర్గా పెట్టుండారో చూడండి, ఎందుకంటే లోపలికి లోయ ఉంది, ఏమొక్కరో స్లిప్ అయినా కూడా అంతే దిక్కు. అందుకోసమే మంచిగా కట్టిండారు సెక్యూర్గా. వాటర్ ఫాల్స్ ఇంకంతే అండి, ఆ వాటర్ ఫాల్స్ అన్నిటన్నీ ఆ కొండల మీద నుంచి వచ్చేటే ఆ స్నో అంతా కరిగిపోయి ఉంటుంది కదా, ఆ గ్లేషియర్ వాటరే అనమాట అంతా. ఇదే లోయరా అంటే ఆ లోయ లోపల ఇంకా చూసినారా ఆ కొండలు ఇట్లా మధ్యలోకి చీలి అక్కడ వాటర్ వస్తున్నాయి చూడండి, ఆ గ్లేషియర్స్ నుంచి వస్తున్నాయి వాటరు. వామ్మో ఏడు నుంచి ఏడికి దా ఉందో. ఇక్కడ నుంచి మళ్ళీ పెద్ద వాటర్ ఫాల్స్ ఉన్నాయి ఈడ రెండు, అక్కడ జాయిన్ అయితే ఈ వాటర్ అంతా పోయి. ఇక్కడ గోడ కూడా చూసినారా ఎంత సెక్యూర్గా మంచిగా కట్టినారో. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా మొత్తం దాని గురించి హిస్టరీ ఏంది ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా రాసి పెట్టుండారు ఈడ. ఇదో ఇప్పుడు మనం చూసినది వింటర్లో ఇట్లా ఉంటదంట, మొత్తం ఫ్రీజ్ అయిపోయి అట్లా ఉంటదంట. వింటర్ వ్యూ ఇంకొకలాగా ఉంటది, వింటర్లో వచ్చినారంటే అది ఇంకొక రకమైన వ్యూ అనమాట. ఈ వాటర్ సౌండ్ అయితే ఎంత గట్టిగా వినపచ్చాందో బుమ్ అనేసి.
Whoa.
అయ్యి వీరేడు బుజ్జి.
You want to see waterfalls? Go.
What? You're not lion, monkey do that.
ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసినాము. ఇక్కడ ఉండే బర్డ్స్, జంతువులు ఏమేమి ఉంటాయో అవన్నీ పెట్టినారనమాట. ఇక్కడ కొండ గొర్రెలు అని ఉంటాయి, ఎంత పెద్దగా ఉంటాయో మా మామూలుగా ఉండవు. పెద్ద పెద్ద కొండ గొర్రెలని కొండలెక్కి దిగుతూ ఉంటాయి. అవి కొన్ని అయితే ఇంకా పాపం బక్క చిక్కిపోయి కొండలన్నీ తగులుకొని కొన్ని అట్లున్నాయి అన్నమాట. కొన్ని ఏంటంటే ఇంకా ఇవి తెలిసిందే కదా, ఎలుగుబంట్లు ఉంటాయి వీళ్ళకి, ఇంకా జింకలు ఉంటాయి, ఈ ఫాక్స్ ఉంటుంది ఒకటి. ఇట్లా వాళ్ళ యానిమల్స్ ఈ ఫారెస్ట్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ పెట్టినారు ఈడ.
ఏంటంటే ఇప్పుడు స్కై వ్యూ వాక్ వెళ్తాను అనమాట. అది మామూలుగా లేదు అస్సలు.
Glass చూసినా ఇంతలా ఉంటుందంట glass. I don't know. Twenty five uniquely size glass panels అంట. ఇట్లాంటి ట్వంటీ ఫైవ్ ఉన్నాయంట. ఇంకాడే పడుతుంది అది?
అదే ఇట్లాంటి ట్వంటీ ఫైవ్ దాన్ని కట్టినారంట అంత జాగ్రత్తగా. పాపజీ పోదాం. Are you guys ready?
Two eighty metres ఉందంట అది.
Search, are you ready? Yeah.
Wow, బుజ్జి ఆపకండి, ఈ పక్క బుజ్జి ఫోన్ పెడుతుంది.
ఈ లాగడంలో ఫోన్ పనేదండి.
నేను అదే చెప్పాను, బుజ్జి రా బుజ్జి, ఆటో గట్టిగా పట్టుకోను పోరా.
ఉండు బుజ్జి, నువ్వు గమ్ముగుండు, ఆగు చూద్దాం. Search, look down, what is inside? Go there, go there. Bujji ఆ పక్క నుంచి తీ బుజ్జి, వాడిని వెనక పక్క నుంచి తెచ్చేవాడికి ఏం వాడికి ఇంకా ఫోబియా లేనట్టుంది,
అదే తీసేది ఇట్లా. So did you see down? Holy
ఇంకా ఫోబియా లేదులే.
no, he does not have the phobia yet.
బుజ్జి కింద తీసి.
Bujji just see, పైన చూసి గమ్మున రా, కింద లేనట్టే రా.
నాకు కొంచెం హైట్స్ ఎక్కితే కళ్ళు తిరిగినట్టు ఉంటుంది. ఫస్ట్లో ఏంటంటే ఒక రెండు మూడు అడుగులు పెట్టినప్పుడు కొంచెం ఒకలాగా అనిపించింది, అమ్మో అనిపించింది. దాని తర్వాత మామూలే అనిపించింది, ఏమంత స్కేరీగా ఏం లేదు, మామూలుగానే అనిపించింది. ఎందుకంటే కిందంతా వైట్గా ఉంది కదా, ఏదో సర్ఫేస్ మీద నడుచానమనే ఫీలింగే అనిపించింది, మరీ అంత ఎక్కువ ఏం లేదు. ఒకవేళ చెట్లు అట్లా ఏమన్నా ఉంటే కొంచెం ఎక్కువ ఫోబియా ఉండేదేమో, నార్మల్గానే అనిపించింది. మా సుహర్షిగాడు అయితే అసలు భయపడను కూడా భయపడలేదు, వాడు ఇంకా భయపడతాడేమో అనుకున్నాము. నేను ఇంకా చాలా భయం ఉంటుందేమో, అసలు నడచలేమేమో అని భయపడినా. ఏం లేదు, నార్మల్ ఉన్నట్టే ఉంది. అంటే అన్ని ప్లేస్లలో ఎట్లుంటాయో నాకు తెలియదులేండి, కానీ ఈ ప్లేస్లో మాత్రం మరీ అంత భయంకరంగా అయితే ఏం లేదు. మా సుహర్షిగాడు అయితే ఇంకా పడుకొని ఎగిరి దూకి ఇంక వాని ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నాడు. అయ్యోండి ఆడుండాయి చూడండి కొండ గొర్రెలని, అవి పెద్ద పెద్ద కొండలు ఎక్కి దిగుతాయంట, గడ్డి తింటానాయి. ఆ పార్కులలో ఆమెన గడ్డి ఉంటే ఈ కొండలు ఎక్కడం ఏందో అంటే ఎవరి వృత్తి వాళ్ళు సక్రమంగా చేసుకోవాలని దాని పేరే కొండగొర్రె కదా. ఈ కొండలలోనే ఉంటాయేమో, కింద ఉండవేమో. అంత పెద్ద కొండలు ఎట్టెక్కినాయో ఏమో, అది చూడండి ఎంత ఉందో. ఆడొక్కరో ఆడొక్కరో గడ్డి ఉంది, కింద అయితే కుప్పలు కుప్పలు గడ్డి ఉంది. అది ఏమన్నా స్పెషల్గా ఒక రకమైన గడ్డి తింటదో ఏమో తెలియదు కానీ అది చూడండి ఎంత పైకి ఎక్కి వచ్చినాయో అయ్యి. పనిలో పని స్కై వాక్ కూడా అయిపోయింది. సోర్స్ ఎంజాయ్ చేసినాడు, మేము కూడా ఎంజాయ్ చేసినాం. ఏమంత భయం అనిపించేలాగా ఏం లేదు.
దీనికి కూడా మామూలుగా దీనికి ఒక్కదానికే సపరేట్ పోవాలంటే దీనికి కూడా సపరేట్ టికెట్ ఉంటుంది, నలభై ఐదు డాలర్లు ఎంతో అంతే. ఇదేంటంటే ఈ బస్సులు రాకముందు ఇందాక చెప్పినానే పది కోట్లు బస్సు అనేసి, అది రాకముందు ఈ స్నో మొబైల్ దీంట్లో పోయే వాళ్ళంట ఆడికి. అది దానికి గుర్తుగా ఏమో ఈడ పెట్టుండారు వాళ్ళు. దీని పేరు స్నో మొబైల్, స్నోలో పోతుంది ఇది. ఆ బస్సులు రాకముందు దీంట్లో తీసుకుపోయి చూపించే వాళ్ళంట ఆ కొండల మీదకి. ఇదో ఇప్పుడు మనం ఆడికి పోయి వచ్చినాం కదా, అదే ఇది. ఈడ బోర్డులు కూడా పెట్టుండారు చూడండి, ఒక్కొక్క కొండ ఎన్ని మీటర్ల ఎత్తులో ఉంది ఏమి అనేసి. అది ఒక్కొక్క కొండ పేరు రాసి అది ఎన్నెన్ని మీటర్ల ఎత్తులో ఉంది అని చెప్పి పెట్టుండారు అనమాట. అదో ఒక కొండేమో బౌండరీ అంట, ఇదేమో అతబాస్కా. ఇప్పుడు మనం పోయి వచ్చినాం కదా అదే అతబాస్కా అంటే ఆ కొండ పేరు అతబాస్కా. ఒక్కొక్క కొండ ఒక్కొక్క లాగుంది. ఇయే అడవి గొర్రెలని ఇందాక చూసినాం కదా, అదే ఇది బొమ్మ పెట్టుండారు ఈడ. అది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నాకు తెలిసినంతలో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పిన, మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో వాటర్ ఫాల్స్ అవన్నీ చూద్దాము. ఈ వీడియో ఇంతటితో ఉంటాను, ఎందుకంటే గ్లేషియర్ వ్యూ ఒక్కటి ఒక ఎక్స్పీరియన్స్ కాబట్టి అది ఒక్కటి సపరేట్గా ఒక వీడియోలో పెట్టాను. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.